అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. సంక్రాంతి పండుగలో ఆఖరి రోజు రథం వేసి రథంలో సంకురుమయ్యాను. అంటే సంక్రాంతి స్వామిని రథం మీద ఊరేగిస్తూ సాగనంపుతాం అనమాట అండి. అదే రథం ముగ్గు ప్రతి గుమ్మంలో వేసి పెద్ద తాడు వేస్తాం కదండి. ఆ రథం ముగ్గుని రాత్రిపూటే వేసేసామండి మేము. ఇదిగో రంగురంగుల రథం ముగ్గు వేసాం, చాలా బాగా వచ్చిందనమాట. రాత్రి పడుకునేసరికి 12 దాటిపోయిందండి. ఇక ఉదయమే పిల్లలు లేకపోయినా పర్వాలేదు అని చెప్పి రాత్రి ముగ్గు వేసేసి ఉంచామన్నమాట అండి. చాలా బాగా వచ్చిందండి రథము. అటు ఇటు రెండు పద్మాలు, వినాయకుడి దగ్గర చిన్న ముగ్గు, ఇలా ముగ్గంతా పూర్తి చేశామండి. పుట్టింటికి వస్తే వాళ్ళ ఇష్టం అనమాట అండి. రూముల్లో కూడా పడుకోరండి, హాల్లోనే పరుపులు వేసుకుని అందరూ అర్ధరాత్రి వరకు మేలుకుని కూర్చుని ఉదయం తెల్లారిన తర్వాత లేటుగా లెగవటం వీళ్ళకి ఇక్కడ పరిపాటే అండి. నేను కూడా లేపనండి. ఏమండి, అత్తవారింట్లో రకరకాల ఆంక్షల్లో మెలగాలి, తప్పదు. అదేదో తప్పు అని నేను చెప్పను, అక్కడ అలానే ఉండాలి. అలా అని చెప్పి పుట్టింటికి వచ్చినా ఆంక్షలు విధించడం ఎందుకండి, వాళ్ళ పాటిని వాళ్ళు ఉంటారు. అందున మా పిల్లలు కొంచెం మెత్తని స్వభావం వాళ్ళండి. మీరు గమనించినా అర్థం అయ్యి ఉంటుంది. ఎవరన్నా నొచ్చుకుంటారేమోనని వాళ్ళే అడ్జస్ట్ అవుతారు తప్ప కనీసం ఫలానాది నచ్చలేదు అని ముఖం మీద కూడా చెప్పే తత్వం కాదండి. అది ఒక మంచి ప్రవర్తన. ఆ మంచి ప్రవర్తనకి తగినట్లే వాళ్ళకు మంచి భవిష్యత్తును కూడా భగవంతుడు ప్రసాదించాడండి. ఎందుకంటే యద్భావం తద్భవతి అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారండి. మన భావం ఎప్పుడూ మంచిగా ఉంటే భవిత కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇదంతా కూడా అనుభవపూర్వకంగా తెలిసిన విషయాలేనండి. వాటిల్నే మీకు చెప్తూ ఉంటాను. ఈరోజు రథం మీద సంకురుమయ్యాన్ని పంపటానికి మా వీధి వీధంతా సిద్ధమైపోతోందండి. మన గుమ్మం ముందైతే రాత్రే ముగ్గు వేసేసాము. సరే, పక్కన వాకిలి కూడా ఖాళీగా ఉన్నది అని చెప్పి ఈ వాకిట్లో కూడా నేను ఆ స్టెన్సిల్ ఉన్నది కదండి, దాంతో రథం ముగ్గు వేశాను అనమాట అండి. ఇలాంటి స్టెన్సిల్స్ ఇవి ఉపయోగించి ఎంత పెద్ద ముగ్గు అయినా వేసేయొచ్చండి. ఎప్పుడన్నా మీరు బజార్ వెళ్ళినప్పుడు కానీ ఎక్కడన్నా ఎగ్జిబిషన్స్లో అలాగా ఈ ముగ్గు స్టెన్సిల్స్ కనిపిస్తే కనుక కొనుక్కుని ఉంచుకోండి. చాలా ఈజీ అండి ముగ్గు వేయటం. సరే, ఇటు కూడా రథం ముగ్గు వేసి ఆ రథంలో చంద్రవంకని వేశాను అనమాట అండి. అలానే ఇంత పసుపు, కుంకుమ, పువ్వులు జల్లి ఈ రథానికి తాళ్ళన్నీ కూడాని భోగి మంటలో కలుపుతారు అనమాట అండి. అంటే భోగి మంటని హవిస్సు స్వీకరిస్తారు అని అంటారు కదా భగవంతుడు, సూర్య భగవానుడికి ఆ హవిస్సు అంతా చెందుతుంది అన్నట్లుగా ఈ రథాన్ని తాడుని కూడా భోగి మంటలోనే కలుపుతారు అన్నమాట అండి. కొందరేమో పైనుంచి వేస్తారు తాడు, కొందరు దిగువ చక్రాల నుంచి వేస్తారు. ఎలా వీలైతే అట్లా వేస్తారు. ఇదంతా కూడా ఒక భావన అండి. ఏ పనైతే ఒక మంచి భావనతో చేస్తామో దానికి సత్ఫలితాలు వస్తాయండి.
సంక్రాంతి పండుగ అంతా కూడా అండి అద్భుతంగా జరిపించుకున్నాడు ఆ భగవంతుడని చాలా సంతృప్తికరంగా గడిచిందండి. అలానే ఉదయమే గేటు తీయటమే చూడండి, నా కోసం ఈ గోవు మహాలక్ష్మి వచ్చేసేసింది. ఏమండి ఏ మాత్రం గేటు తీసున్నా చాలండి సరాసరి ఇంట్లోకి వచ్చేసేస్తుంది. ఈ గోవుని మీరు గుర్తుపట్టే ఉంటారు. గోవులు రావటం చాలా ఆనందకరమైన విషయమేనండి. కానీ ఇంట్లోకి వస్తే మాత్రం కాళ్ళు చేతులు గజగజ వణికిపోతాయి అన్నమాట అండి. ఎందుకంటే నైస్గా ఉండే టైల్స్ కదా, వాటికి ఎక్కడ కాలు జారుతుందోనని. అందుకనే చిన్న చిన్న గేట్లు పెట్టించామన్నమాట. ఉదయమే గోవుల కోసం తెలగపిండి నానబెట్టి ఉంచేస్తానండి. మొదట చేసే పని అదే అనమాట. ఇక ఏ గోవు వస్తే ఆ గోవుకి తెలగపిండి పెట్టేస్తాం. ఆవిడకి ఆహారం పెట్టిన తర్వాత తిని వెళ్ళిపోయిందండి. ఇక ఆ తర్వాత మన రథం ముగ్గు దగ్గర చెరుకు ముక్కల్ని సమర్పించి కర్పూర హారతిచ్చి 2 అగరబత్తీలు వెలిగించి పిల్లలతో ఇవన్నీ చేయించడానికి ఇష్టపడతానండి నేను. ఎందుకంటే పిల్లలు ఇంకా పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అసలు ఇటువంటివి ఉంటాయి అని కూడా తెలియదు కదా. మనం మన చిన్నతనంలో చేసినవి ఇప్పటికీ మన బిడ్డలకి నేర్పిస్తున్నాము. మన పిల్లలకి అంత ఛాన్స్ లేదు. అపార్ట్మెంట్లు, సిటీ కల్చరు, వాళ్ళు లైఫ్ స్టైలు వీటిల్లో ఇవన్నీ మిస్ అయిపోతున్నారు కదా. అట్లీస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడన్నా ఇవన్నీ వాళ్ళకి తెలియచేయాలి అని అనుకుంటానండి. ప్రతి ఒక్క పనిలో కూడా ఈవెన్ ముగ్గులు వేసేది, గొబ్బిళ్ళు పెట్టేది, గొబ్బి పూజ చేసేది, ఇందులో కూడా వాళ్ళని భాగస్వాముల్ని చేస్తాను. ఆశ్చర్యం ఏంటంటే అండి, షన్ను బాబు అసలే పెద్ద ఓసిడి ఫెలో. ఏమన్నా మట్టి అంటిందంటే మట్టి అంతింది, మట్టి అంతింది అని నన్ను తినేస్తా ఉంటాడు అనమాట బుర్రంతా అని. అలాంటిది షన్ను కూడా అండి, తప్పు నాన్న ఇది జేజి ఆవు పేడ అని అంటే వాడు కూడా గొబ్బిళ్ళన్నీ పట్టుకుని చక్కగా ముగ్గులో పెట్టడం. అంటే మనం ఏదైతే ఎబ్బే ఎక్కి అన్నామనుకోండి పిల్లలకి అదే మైండ్లో పడుతుంది. కానీ దాని గురించి మనం ఇది జేజి అమ్మ అని చెప్పామనుకోండి వాళ్ళ మైండ్లో అదే ఉంటుంది. ఒక మంచి భావాన్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత కూడా మనదే కదండి. ఈ సంక్రాంతి పండుగలో ముఖ్యంగా ప్రధాన భూమిక పోషించేది మాత్రం గొబ్బిళ్ళేనండి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ గొబ్బిళ్ళు పెట్టడం అలా ఆపకుండా పెడుతూ ఉన్నానండి. కొందరేమో మా ఇళ్లల్లో మేము చిన్నపిల్లలే పెట్టిస్తాము, పెద్దవాళ్ళం పెట్టము ఇలా కూడా అంటున్నారు. ఎవరి సాంప్రదాయం ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఇది సాంప్రదాయం వరకు కూడా వెళ్ళొద్దు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఎదుటి వాళ్ళని నొప్పించకుండా, ఎదుటి వాళ్ళని బాధించకుండా ఏది చేసినా అది పూజతో సమానమేనండి. అది అటువంటి ఇటువంటి పూజ కాదండి, సాక్షాత్తు భగవంతుడు స్వీకరించే పూజే. ఈ సంవత్సరం చాలా అద్భుతంగా గడిచిందండి. భోగి మంట వేశాము, అలానే భోగి పళ్ళు పోసాము, ప్రభల తీర్థానికి వెళ్ళాము, మావుళ్ళమ్మ తీర్థం చూసాము, పెద్దలకి బట్టలు పెట్టుకున్నాము, gangireddulu వచ్చినాయి. ఇక ఒక్కటేంటండి, సంక్రాంతిలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆనందంగా పూర్తి చేశామండి. ఇది మాత్రం చాలా చాలా సంతృప్తినిచ్చిన విషయం అండి. జేజీ బాగా చదువుకోవాలి, బాగా అన్నం తినాలి, ఏడవకూడదు, అమ్మని ఏడిపించకూడదు, ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. లీ కాదురా, ఆరోగ్యంగా ఉండాలి.
అమ్మ చెప్పిన మాట వినాలి.
అమ్మ చెప్పినట్టు వినాలి. లీ కాదురా, అమ్మ చెప్పినట్టు వినాలి. అమ్మ చెప్పినట్టు వినాలి. ఆడు లీ వెనమాల కూడా అంటున్నాడు. ఈసారి సంక్రాంతి పండుగకి అన్ని విశేషాలను ఆనందంగా జరుపుకునే అవకాశాన్ని భగవంతుడు కల్పించాడండి. అదేంటండి మీరు చేసుకోవటానికి అడ్డే ఉంది అని ఎవరన్నా అనుకోవచ్చు. మనం సంకల్పించుకున్నంత మాత్రాన అన్ని పనులు అవ్వవండి. ఏమంటే గత సంవత్సరమే మేము ఆనంద నిలయంలోకి వచ్చేసాం. కానీ సంక్రాంతి పండుగ మాత్రం ఈ సంవత్సరమే చేసుకునే అవకాశం కలిగిందండి. అది కూడా అలా ఇలాగా కాకుండా అండి, చేతి నిండా దానం చేసుకున్నానండి. చక్కగా అన్ని రోజులు విశేషమైన పూజలన్నీ చేసుకున్నాను. రకరకాల ముగ్గులు పెట్టుకున్నాను. పండుగలో ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అందరం కూడా సంతోషంగా గడిపే అవకాశాన్ని ఇవ్వటం, ఇదంతా భగవంతుడి అనుగ్రహం ఉంటేనే జరుగుద్దండి. ప్రతి ఒక్కళ్ళం కూడా సంతోషంగా జరుపుకోవాలి అనే అనుకుంటాము. కానీ పైవాడు అనుజ్ఞ ఇస్తేనే జరుగుద్దండి. అలానే ఈ పండుగను ఆనందంగా జరుపుకునే అవకాశానికి అనుజ్ఞ ఇచ్చాడండి భగవంతుడు. అంతే అండి. ఇక ఈరోజు హరిదాసు వస్తున్నారండి. హరిదాసుకి ఈరోజు స్వయం పాకం ఇస్తారు. అన్నీ ఇస్తారన్నమాట అండి. అంటే సాధారణంగా ఇదివరకైతే చిన్న గిన్నెలోకి నూనె తీసి పెట్టేవాళ్ళం. అలానే సంభావన అని చెప్పి ఏమన్నా డబ్బులు ఇచ్చేవాళ్ళం. అట్లానే ఈ స్వయం పాకానికి బియ్యం అని అయ్యని ఇయ్యని అన్నీ ఇచ్చేవాళ్ళం. ఈసారి నేను ఘనంగా డబ్బులే ఇవ్వదలుచుకున్నానండి. ఒక జాకెట్ ముక్క, అలానే నామకహ ఇవ్వాలి కాబట్టి స్వయం పాకానికి ఇవన్నీ కూడా ఇచ్చాను. అట్లానే ఒక ఆయిల్ ప్యాకెట్నే పక్కన పెట్టాను అనమాట. సాధారణంగా ఏం చేస్తామంటే చిన్న గిన్నెతో ఆయిల్ తీసి అక్కడ పెడతాము. ఈ హరిదాస్ గారు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఒక క్యాన్ అక్కడ పెట్టుకుంటారనమాట ఆయన వెహికల్ మీద. అందులో అందరూ ఆ ఆయిల్ వేస్తూ ఉంటారు. మీకు హరిదాస్ గారు వచ్చిన తర్వాత చూపిస్తానులేండి. కానీ ఈసారి నేను మాత్రం ఆయిల్ ప్యాకెట్నే ఒక ప్యాకెట్ని ఇచ్చి ఇలాగా అన్నీ ఇలా సిద్ధం చేసి ఉంచుకున్నానండి. ఇదిగోండి మన ఇంటి దగ్గర ఆ మూలకెళ్ళి వెనక్కి వస్తుంది చూడండి. ఈ ఆటో వేసుకొచ్చారండి ఈరోజు హరిదాస్ గారు. పూర్వం అయితే 3 ఏళ్ల క్రితం వచ్చే హరిదాస్ గారు రిక్షా వేసుకుని వచ్చేవారు. ఆ రిక్షా అంతా డెకరేషన్ చేసి రిక్షాలో వచ్చేవారు అనమాట అండి. ఆయన ముందు భజనలు పాడుతూ వచ్చేవాళ్ళు, వెనక ఆ రిక్షా వచ్చేదనమాట. ఈరోజు మనకి వచ్చే ఈ హరిదాస్ గారు సొంతంగా ఆయనే ఆటోని నడుపుకుంటూ వచ్చారండి. ఆటో డ్రైవర్నేమో వెనకాల కూర్చోబెట్టుకుని వచ్చారు. నాకు అది కూడా చాలా గమ్మత్తుగా అనిపించిందండి.
ఏమండి, చాలా ఆనందించే విషయం ఏంటంటే, పోన్లే ఇంకా ఇటువంటివన్నీ సాంప్రదాయాలు కొనసాగిస్తూ వీళ్ళు ఇంకా వస్తున్నారు హరిదాసులు అని చెప్పి నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే పిల్లలకి మనం బుక్స్లోనో లేదా సినిమాల్లోనో చూపించటమే అవుతుంది, ఇదివరకు హరిదాసు వచ్చేవాళ్ళు అని చెప్పి. ఇప్పుడు చక్కగా ఇలా ప్రత్యక్షంగా చూపించే అవకాశం ఇవ్వటం కూడా గొప్ప విషయమే కదండి. అలానే పిల్లల చేత ఇప్పిస్తానండి ఎప్పుడు కూడా. ఒకవేళ ఎవరికన్నా డబ్బులు ఇప్పించాలన్నా ఏదైనా పిల్లలు ఉంటే వాళ్ళ చేత ఇప్పిస్తాను. మన చిన్నప్పుడు అమ్మ వాళ్ళు మనతో ఇప్పించేవాళ్ళండి. మనం ఏం చేసేవాళ్ళం, నేను ఇస్తా నేను ఇస్తా అని ఎగురుకుంటూ ఇచ్చేవాళ్ళం కదా. అలాగే పిల్లలకి అలవాటు చేయటం ద్వారా ఇవ్వటంలో ఉండే ఆనందం వాళ్ళకి తెలుస్తుందండి. అలానే భవిష్యత్తులో వాళ్ళు కూడా ఆ ఇవ్వటం అనేది బాగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో మనం చిన్న పిల్లలందరి చేత కూడా ఏదో ఒకటి ఇప్పిస్తూ ఉండాలండి.
అర్పణమస్తు, హరినారాయణ కృష్ణ అర్పణమస్తు, హరి గోవిందార్పణమస్తు, కృష్ణ అర్పణమస్తు.
ఏమంటే నేను ఒక విషయం గమనించానండి. ఏడాదికి ఏడాది ఎలా నేను ఇవ్వటం అనేది పెంచుకుంటూ వెళ్ళానో అలానే భగవంతుడు నా ఆదాయాన్ని కూడా ఏడాదికి ఏడాది పెంచుతూ ఉన్నాడు. అలానే ఆనందాన్ని కూడా పెంచుతూ ఉన్నాడండి. ఆదాయం ఒక్కటి నేను పరిగణలోకి తీసుకోను, ఎందుకంటే దాన్ని మించినది ఆనందం అండి. ఆనందం కూడా ఏడాదికి ఏడాది పెంచుతూ ఉన్నాడు చూడండి. అది నిజంగా భగవంతుడి లెక్క అండి. అది నేనొక్కదాన్ని కాదండి, నా అన్న ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉంటున్నారు చూడండి. దాన్ని మించిన గొప్ప అదృష్టం కానీ ఆనందం కానీ మరొకటి లేదండి. అంటే మన మనసుని విశాలం చేసుకోవటం ద్వారా ఈ ఆనందం కూడా విశాలంగా పెద్దగా మారుతుంది అని ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా తెలుసుకున్నయ్యే మీకు చెప్తూ ఉంటానండి. కొందరికి చాదస్తంగా అనిపించవచ్చు, కొందరికి ఎగస్ట్రాలుగా అనిపించవచ్చు, ఎలా అయినా అనుకోండి, నేను చెప్పేది మాత్రం 100% కరెక్ట్ అండి. నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నది మాత్రమే. నాకు దీనిలో ఆనందం ఉన్నది, ఎక్కువ ఆనందం దొరుకుతోంది అని అంటే మీకు 1కి 10 సార్లు చెప్తూనే ఉంటానండి. నెగిటివ్ అనేది నా దరిదాపులకు కూడా రానివ్వనండి. నెగిటివ్ మాట్లాడే వాళ్ళకి దూరంగా ఉంటాను. అలానే మీరు కూడా ఎవరన్నా నెగిటివ్ వ్యక్తులు ఉంటే కనుక వాళ్ళకి చాలా దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆటోమేటిక్గా పాజిటివ్ అంతా మీ చుట్టూ వచ్చేస్తుందండి.
జై శ్రీరామ్. కృష్ణ అర్పణమస్తు. శ్రీమద్రమారమణ గోవిందో హరి, జానకి రమణ గోవిందో హరి, పుండరీకాక్ష గోవిందో హరి, కృష్ణార్పణమస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, సర్వసౌఖ్యం భవ. శ్రీరామ.
వెళ్ళొస్తాం తల్లి మరి.
హరిదాస్ గారు చక్కగా ఆటో వేసుకొచ్చి అన్ని బ్యాగులు విడివిడిగా పెట్టుకున్నారండి. ఆయిల్ వేయటానికి ఇదిగోండి ఒక వాటర్ can లాంటిది కనిపిస్తుంది చూడండి, దాన్ని అరేంజ్ చేశారనమాట. అందరూ చిన్న గిన్నెతో ఆయిల్ తెచ్చి అందులో వేస్తూ ఉన్నారనమాట ఆయిల్ వేసేవాళ్ళు. మిగతా సరుకులన్నిటికీ వేటికయ్యి బ్యాగుల్లాగా పెట్టుకున్నారనమాట అండి. అంటే కాయగూరలకి ఒక బ్యాగు, కందిపప్పుకి ఒకటి, ఇట్లాగా విడివిడిగా బ్యాగుల్లా ఉంచుకున్నారు. బియ్యానికి కూడా అండి 2 బస్తాలు, రేషన్ బియ్యం అయితే ఒక బస్తా, అలానే మంచి బియ్యం అయితే ఒక బస్తా, అట్లా ఏర్పాటు చేసుకున్నారు. రామయ్య పరివారం అంతా కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నారండి. ఈ ఐడియా బాగుంది అని అనిపించిందండి. ఈ సంవత్సరానికి హరిదాస్ గారి రాకతోటి ఆయనకి అన్ని స్వయం పాకం ఇవ్వటంతో ఈ పండుగ ఈ రోజుతో పూర్తయినట్లు నాకు పరిపూర్ణమైనట్లు అనిపించిందండి. అందరికీ కూడా ఈ ట్రిప్పు బాగా ఘనంగా డబ్బులు ఇచ్చి పంపించానండి. వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకునే అవకాశాన్ని మనమని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకున్నానండి. అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి. అలానే ఇక మా షన్ను గారి అల్లరైతే మామూలుగా లేదండి. మా షన్నుకి అగరబత్తీలు, కర్పూరం ఇటువంటి వాసనలు చాలా ఇష్టం అనమాట. ముగ్గులోంచి తీసి పక్కన పెట్టాను కదండి అగరబత్తులు, అవి తెచ్చి జేజుగుళ్ళో పెట్టేస్తాను అమ్మమ్మ అని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టి అదిగోండి చూడండి ఎలా స్మెల్ చూస్తున్నాడు. <laughs> ఈ సంవత్సరం స్పెషల్ అట్రాక్షన్ అంటే మా షన్ను అల్లరేనండి. చాలా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ వాడి అల్లరి కూడా చాలా ముద్దుగా ఉన్నదండి. మన గార్డెన్లో 2 పువ్వులు పూసినాయి అంట, అవి కోసేసి ఇక్కడ పెట్టేస్తానని అడుగుతున్నాడండి. ఇప్పుడు కాదురా, ఇంకా మొగ్గలు ఉన్నాయి, 4 రోజులైతే అవన్నీ విడుస్తాయి అని చెప్పాము. మనకి గార్డెన్ పనిచేసే అబ్బాయి కూడా వచ్చాడనమాట. తనకు కూడా పండగ ఏనామది ఇచ్చి పంపించాను అనమాట అండి. మన వాళ్ళు అడుగుతున్నారు గార్డెన్లో పువ్వులు పూసినాయా అండి, బంతి పువ్వులు ఏమైనాయి అని మొన్న ఎవరో పెట్టారు. బంతి పువ్వులు చక్కగా పెద్ద పెద్ద పువ్వులు పూస్తూ ఉన్నాయండి. కాకపోతే ఒక 10 రోజుల ముందు మనం నాటి ఉంటే చాలా బాగుండేదండి. కరెక్ట్గా పండగలో ఎక్కువ విడిచాయి అనమాట. ఏదేమైనా మన చేతిలో ఏదీ ఉండదండి. కానీ పండగంతా చాలా బాగా జరిపించుకున్నాడండి భగవంతుడు. అలానే మీ అందరికీ వీడియో రూపంలో ప్రజెంట్ చేయటం కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఇంత ఆనందాన్ని ఇచ్చిన భగవంతునికి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.